ఇక్కడ ఒక స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ అనేది రాబోతుంది అని విన్నప్పుడు మీకు కలిగిన అనుభూతి ఏంటి?
మనలో 80% ఎనర్జీ 15 డేస్ ముందే పత్రి గారు శరీరాన్ని వదులుతారని చెప్పి తెలిసింది.
సార్ దగ్గర మనం నేర్చుకోవాల్సిన ఎన్నో ఉంటాయి. మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటి?
మనమందరం ఊరికే ఉండం కదా, ఏదో ఒకటి క్వశ్చన్ వేసుకోవడము, దాన్ని తెలుసుకోవడము, మన పని అంతా కూడా బయట ప్రపంచం పైన ఉండదు.
patriji shaktisthal పేరు కూడా ఎలా వచ్చింది మేడం? కైలాసపూర్లోనే ఎందుకు ఎంచుకున్నారు? మరి సారు విగ్రహం పెడుతున్నారు అన్నప్పుడు మీకు ఏమనిపించింది?
మనం ఇంట్లో ఉంటామో ఎక్కడుంటామో తెలియదు, ఎనర్జీస్ మాత్రం అక్కడికి వెళ్ళాలి.
అందరికీ నమస్తే. Patriji Shakti Sthal statue of meditation కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్, PSSM మూమెంట్లో 30 సంవత్సరాల నుండి ఉన్న పుష్ప ప్రకాష్ గారు. మరి మేడం ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా PSSM మూమెంట్లో చేస్తూ వచ్చారు. ప్రస్తుతం కైలాసపురి కడతార్లో ఉంటున్నారు. మరి శక్తిస్థల్ నిర్మాణం పనులు ఎలా జరుగుతున్నాయి, శక్తిస్థల్ గురించి మొదలైన మాటలన్నీ మేడం ద్వారానే తెలుసుకుందాం. మేడం నమస్తే. Madam
Thank you, thank you.
Madam ముందుగా మీ ధ్యాన పరిచయం.
నమస్తే మాస్టర్స్. 96లో అంటే 96లో మా ఫ్రెండ్ ద్వారా నేను ఈ యొక్క పిరమిడ్ శక్తికి నేను కనెక్ట్ కావడం జరిగింది. తర్వాత రే ఏంటి అంతకుముందు బ్రీత్ అబ్జర్వేషన్ అంటే ఏమో అనుకున్నాను కదా, శ్వాస మీద ధ్యాస అంటే ఏమో అనుకున్నాను, బుద్ధుడు పాటించినటువంటి ఈ యొక్క టెక్నాలజీకి ఏమో అనుకున్నాను, ఇంత గొప్ప స్థితి ఉందా దీంట్లో, ఇంతమంది యోగులతో కలిసే శక్తి మన దగ్గర ఉందా అని తెలుసుకొని ఇంకా నాలో నేను పయనించడమే నేర్చుకున్నాను. శ్వాస అంటే ఎంత పవర్ ఉందంటే అసలు బయట ప్రపంచంలో మనం దేవుని దగ్గరికి పోతే విగ్రహాలను చూస్తూ అది ఇది కోరుకుంటాం, కానీ శ్వాసతో మనలోకి పయనించామంటే మనలో ఉన్న 2,72,000 నాడీ మండలాల్లో ఉన్నటువంటి దేవతామూర్తులతో కలిసి మనకి ఏదైతే అవసరమో దాన్ని మాత్రమే నాభి ద్వారా మన యొక్క పూర్ణాత్మ మనకు అందిస్తూ వస్తుంది. అలాంటి స్థితిని తన్మయత్వం చెందుతూ ఏమీ కోరాలనే ఆలోచన రాదు. ఎందుకంటే అంతా తనకు తెలుసు, ఎలా మనల్ని ఈ భూమి మీద నడిపించాలో తనకు తెలుసు కాబట్టి అలా నన్ను తీసుకువెళ్తుంది. అమ్మ ద్వారానే పూర్తిగా పత్రి గారి పైన విశ్వాసం రావడం, అంటే యాస్ట్రల్ వర్డ్స్లో ఉన్న అమ్మ ఇతనే నీ గురువు, ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని వదలొద్దని చెప్పడం, అలాగా పత్రి గారికి పూర్తిగా శరణాగతి కావడం జరిగింది. అంటే భయమే, కానీ ఆయన ఏది చెప్పినా ఆయన కళ్ళ ద్వారా నన్ను నేను పూర్తి రీల్ తిప్పుకుంటూ ముందుకు వెళ్తూ వస్తున్నాను.
సో మరి మీరు అన్నారు పత్రి సారు ఈ గురువుని మాత్రం వదలొద్దు, ఈయనే the best గురువు అని మీ మదర్ చెప్పడము, మీరు అలా. సో మరి అలా ఆయనతో ప్రయాణం చేస్తున్న మీకు ఆయనలో నుండి అంటే ఒక కాన్సెప్ట్ అవనివ్వండి, లేకపోతే సార్ దగ్గర మనం నేర్చుకోవాల్సిన ఎన్నో ఉంటాయి, మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటి?
ఆయన ఓపెన్గా ఒక్క వర్డ్ తీసుకొని దాన్నే ఎక్కువగా మనకు దాన్ని విశదీకరించి చెప్పడం వల్ల అప్పుడున్న మా సిచ్యువేషన్లో మాకు అవి బాగా అర్థమయ్యేటివి అనమాట.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోగలుగుతున్నారు. అప్పుడు ఒక్క వర్డ్ తీసుకొని సార్ మాకు ఒక క్లాస్ చేసేవాడు.
ఓకే.
అలా నన్ను నేను పూర్తిగా ఓహో అయితే ఇలా ఉందా అంటే బాడీ రిలీజింగ్లు అంటే అయితే ఇవన్నీ నాకు తెలుసా అట్లాగా ఈ విధంగా నేను ముందుకు తీసుకుంటూ వచ్చాను. ఆయన చెప్పిన ప్రతి పాయింట్ కూడా ఆయన 7 తిరుపతి వెంకటరమణ స్వామి గురించి చెప్పడము, ఆయనలో 7 కొండలు ఎలా ఎక్కాడు, ఆ కొండలు మనలో ఎలా ఉన్నాయి, ఆ సహస్రాలో ఉన్నటువంటి ఆ యొక్క కృష్ణ ఈయన వెంకటరమణ స్వామి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఆయన ఎందుకు ఆ శక్తి క్షేత్రాన్ని ఎందుకున్నాడు, అలాగా నన్ను నేను పూర్తిగా నాలోకి నేను వెళ్తూ నాలో ఉన్న దైవత్వంతో కనెక్ట్ అవుతూ వాళ్ళతో మాట్లాడడం నేర్చుకున్నాను.
సో మరి మీరు కైలాసపూర్లోనే ఉంటున్నారు. మొట్టమొదటగా పత్రి సార్ది అంటే శక్తిస్థల్ నిర్మాణం జరుగుతుంది, ఇక్కడ ఒక స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ అనేది రాబోతుంది అని విన్నప్పుడు మీకు కలిగిన అనుభూతి ఏంటి?
15 డేస్ ముందే పత్రి గారు బాడీ శరీరాన్ని వదులుతారని చెప్పి తెలిసింది. అయితే ఇక్కడ ఏదో జరుగుతుందనే ఆశ ఎక్కువ ఉండింది నాకు.
ఓకే. ఈ కైలాసపూర్లో ఏదో అయితే జరగబోతుంది.
జరగబోతుంది. కానీ ఆయన బాడీ వికెట్ చేస్తాడు అంటే మేడం విడోగా కనిపించారు నాకు. అది జరగదు, నా తండ్రి అలా చెయ్యడు, ఏదో జరుగుతుంది సంథింగ్ అని అనుకున్నాను. అనుకున్న తర్వాత యాస్ట్రల్ మాస్టర్స్ ఎవరు హై వాకిన్ మాస్టర్ అవుతారు. ఎందుకంటే పత్రి సార్ ఫస్ట్ నుంచి చెప్పారు, మనలో 80% ఎనర్జీ 80% వాకిన్ మాస్టర్సే అందరూ ఎంటర్ అయ్యారు కాబట్టి ఈరోజు మీరందరూ ఇంత సహస్రాల్లో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్స్ అంటున్నారు అనేది కూడా నాకు బాగా తెలిసిపోయింది.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్కరి పైన కూడా ఈరోజు చిన్న పిల్లలు కూడా ఎంత హై నాలెడ్జ్ చెప్పగలుగుతున్నారంటే ఎలా చెప్పగలుగుతున్నారు, వాళ్ళు పూర్తిగా వాళ్ళ ఇన్నర్తో కనెక్ట్ అయిపోయి వాళ్ళ యొక్క పూర్ణాత్మల యొక్క జ్ఞానాన్ని పంచగలుగుతున్నారు. అంటే ఇదంతా కూడా ఒక స్కెచ్ చేసుకునే మనం భూమి మీదకి వచ్చామనే దానికి నేను అంతకుముందు నాకు ఇష్టం ఉండదు కదా, ఏంది ఈ జన్మ అనుకున్నాను. కానీ ఎప్పుడైతే పత్రి గారి యొక్క మీట్ ద్వారా నా ప్రతి అడుగు కరెక్ట్ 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 అనుకుంటూ నన్ను నేను సరి చేసుకుంటూ ముందుకు నడుస్తూ వస్తున్నాను. ఈ శక్తి క్షేత్రంలో ఆ బాడీ ఆయన వికెట్ చేసే ముందు కూడా ఆయన చూడ్డానికి వెళ్ళాను 23వ తేదీ.
ఓకే.
రోజు ఇక్కడే కదా వెనకలే కదా ఉండేది, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళేదాన్ని. అయితే నాకు బాధ అనిపించలేదు, ఎందుకంటే ఉంటాడు నా తండ్రి, ఎక్కడికి పోతాడు, ఇదేదో నాటకం అని చెప్పేసి అనుకున్నాను. వెళ్ళిన తర్వాత ఆయన ఇలా చూస్తూ ఆయన తరంగాలు అనేటివి నాకు అందడం జరిగింది.
ఓకే.
ఏమన్నా ఇదంతా నాటకం, అందరిలో నేనున్నాను, రన్ అన్నాడు అంతే సార్.
ఓకే.
అలా వినిపించింది. హ్యాపీగా నేను ఇంటికి వచ్చాను. మా ఇంట్లో అప్పటికి 30 మంది దాకా ఉన్నారు. అందరు హ్యాపీగా ఎక్కడ పోడు సారు, ఇలా మనందరిలో ఉన్నాడు, ఆయనే మనకు అన్ని రకాలుగా తీర్చిదిద్దుతాడని చెప్పి అనడం జరిగింది. 24వ తేదీ ఆయన బాడీ విడుదల చేసిన తర్వాత నేను ఒక రకంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను వచ్చి ఇక్కడికి మాది బళ్ళారి కర్ణాటక నుంచి నన్ను ఒకేసారి ఇక్కడ హైదరాబాద్లో సారు ఆదేశానుసారమే 22 ఏళ్ల నుంచి నేను బళ్ళారిలోనే ఉండి స్త్రీలనందరినీ మేలుకొల్పే డ్యూటీ నీది అని చెప్పినందుకు అలా నేను అక్కడ వర్క్ చేసి తర్వాత సార్ ఇంకా నీది బాహ్య జీవితాన్ని అయిపోయింది, ఇంకా అంతర్పయనం ఎక్కువైపోయింది కాబట్టి నువ్వు సంసార జీవితానికి కాదు ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితానికి పూర్తిగా బానిస కావాలని చెప్పి, అంటే బానిస అంటే నాకు నేను దాసోహం కావాలి, సోహం అంటే కూడా తెలుసు మనకు, లోనున్నటువంటి సోహం బయటికి రావడం పోవడం ఈ రెండు ఈజీ అయిపోయింది. అంటే చావడము పుట్టకడం అనేది మనకు లేదనేది తెలిసిపోయింది. అలా ఎప్పుడైతే అనుకున్నానో ఓకే నా తండ్రి ఏది చెప్పినా కరెక్టే ఉంటుందని చెప్పేసి అనుకున్నా. తర్వాత శక్తి స్థలంలో అద్భుతమైనటువంటి ఎందుకైనా కోరుకున్నాడు, చుట్టూ మొత్తం అంతా కూడా అన్ని రకాల తీర్థ ప్రసాదాలు తీసుకునేటటువంటి ఆలోచనలే ఉన్నాయి. అలాంటి దాంట్లో నా తండ్రి ఎందుకు ఇక్కడే ఎంచుకున్నాడు,
కైలాసపూర్లోనే ఎందుకు ఎంచుకున్నారు?
ఎందుకు కైలాసపురిలోనే ఎందుకు ఎంచుకున్నాడు అనే క్వశ్చన్. మనమందరం ఊరికే ఉండం కదా, ఏదో ఒకటి క్వశ్చన్ వేసుకోవడము, దాన్ని తెలుసుకోవడము, మన పని అంతా కూడా బయట ప్రపంచం పైన ఉండదు, ఎప్పుడు మన ప్రయాణంలోనే ముందుకు సాగుతూ ఉంటాం. అలా క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఇక్కడ ఒకప్పుడు శంకరాచార్యులు అయితే వచ్చి ఇక్కడ ధ్యానం చేశాడు, అది అంతా గుహ ఉందనేది మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ కొన్ని పురాతన గుళ్ళు కూడా ఉన్నాయి, నాగలోకానికి దారి ఉంది.
ఓకే.
అయిన తర్వాత ఇక్కడ పార్వతీమాత ఉంది కదా, ఆ పార్వతీమాత వెనక శివాలయం ఉంది, పిరమిడ్, పార్వతీమాత పార్వతీ పిరమిడ్ ఉంది కదా, దాని దగ్గర విగ్రహం కూడా ఉంది కదా,
ఇక్కడ పార్వతీమాత స్టాచ్యూ ఉంది. ఓకే. పార్వతీమాత స్టాచ్యూ ఉంది, పార్వతీ పిరమిడ్ ఉంది.
పార్వతీమాత ఎదురు వెనక బ్యాక్ సైడ్ ఇది ఈశ్వరుని గుడి పురాతనం, అది 700 ఏళ్ల కిందట ఉండిందంట అది చూపించారు.
ఓకే.
ఓకే, ఇలా అన్నీ ఒక్కొక్కటి నేను చూసుకుంటూ వస్తే తర్వాత అక్కడ ఉన్నటువంటి పూజారి కూడా గత జన్మలో ఆయన అక్కడ పూజారిగా ఉండేవారంట.
ఓకే.
ఈయన ఇప్పుడు చంద్రశేఖర శర్మ కూడా అక్కడ అప్పుడు ఉన్నాడు. అందుకే సారు గుర్తించి ఆయన అక్కడ పెట్టాడు అని. సరస్వతి మాతను ఎందుకు పెట్టాడు అంటే ఇక్కడంతా విద్యా జ్ఞానాన్ని అందరూ కూడా వచ్చి ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరు కూడా జ్ఞానాన్ని తీసుకోవడానికైతే అంత పెద్ద విగ్రహాలు పెట్టారే. మరి వినాయకుడు మన మూలాధార చక్రంలోనే ఆల్రెడీ మన ద్వారం సింహద్వారం అనేది మనకు మామూలు. ఇదంతా ఈ వాతావరణం అంతా కూడా ఎలా ఉందంటే బయట వాళ్ళు ఎలా అనుకుంటారు కానీ మాకు మాత్రం ఒక్కరున్నప్పుడే ఎంత ఆనందంగా ఉంటుందంటే సీతాకోక చిలుకలు వెళ్తూ ఉంటాయండి. ఒక్క దశలో వైట్ వచ్చాయి ఫస్ట్, అరే ఏంటి ఇలా వైట్ ఉన్నాయి, మళ్ళీ ఎల్లో వచ్చాయి, మళ్ళీ అంతకుముందు బ్లాక్ వచ్చాయి, బ్లాక్ వస్తే ఏమో అనుకున్నా, తర్వాత దానిపైన రంగులు, అంటే సీతాకోక ఎలా తన పైన తాను రంగులు అల్లుకుంటుందో దిద్దుకుంటుందో అంత అందంగా మన జీవితాలను కూడా తీర్చిదిద్దుకోవచ్చు అనే సిచ్యువేషన్ అక్కడ చూడగలిగాను. చాలా హ్యాపీ అయిపోయింది.
అలా హ్యాపీ అయిపోయిన తర్వాత ఈ శక్తి క్షేత్రంలో ఆయన ఉన్నటువంటి ఆ శక్తి స్థలం అద్భుతమైనటువంటి
మరి అక్కడ ఆ పత్రిజీ శక్తి స్థలం పేరు కూడా ఎలా వచ్చింది మేడం?
శక్తి స్థలం అనే పేరు ఎలా వచ్చిందంటే, నాకు తెలిసిన ఓన్గా ఏమనిపించిందంటే, మీరందరూ కూడా నాకు ఒక ఇటుకలుగా తయారవుతారు. ఇది నాకు మహావతార్ బాబాజీని సదానంద గురువు చెప్పినటువంటి వాక్యాలు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సూక్ష్మయానంతో ఆనంద తరంగాల పుస్తకంలో కూడా డిసెంబర్లో రిలీజ్ చేసేసారు.
ఓకే.
ఒక గ్రహాంతర వాసులు వస్తున్నారు, ఎల్టోఫర్ గ్రహాంతర వాసులు వస్తున్నారు. ఆ గ్రహాంతర వాసులతో కలిసి మనం పని చేయడానికి వచ్చాము. నీకు ఇక్కడ కాంతి, మన కాంతి శరీరాలు కూడా ఇక్కడ ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరూ ఒక ఇటుక కావాలి,
శక్తి స్థల నిర్మాణంలో ప్రతి ఒక్కరూ ఒక ఇటుక కావాలి.
ఒక ఇటుక కావాలి. అది బంగారు ఇటుక అవుతుందో, వెండి ఇటుక అవుతుందో, మట్టి ఇటుక అవుతుందో, ఇసుక ఇటుక ఏదవుతుందో మీకు సంబంధంలా, మీరు కావాలని చెప్పి ఆదేశం మాత్రం మహావతార్ బాబాజీ ఇచ్చారు. ఈయన ఆనందంగా ఊయలుగుతూ ఉన్నాడు సదానంద యోగి.
ఓకే.
కానీ ఈయన మాత్రం సాక్షిభూతంగా ఉన్నాడు. ఎవరు? పత్రిజీ గారు.
హ్మ్.
ఆయన అక్కడ ఎక్కడ మాట అనిపించదు, ఆయన బాడీ లేదు అనే ఆలోచన లేదు. అంటే మనందరికీ తెలుసు కాబట్టి ఆయన ఫస్ట్ నుంచి దాన్నే వర్ణించి వర్ణించి వివరించి చెప్పారు కాబట్టి మనకు దానిపైన పెద్దగా ఆలోచనలు లేవు.
హ్మ్. హ్మ్.
అలా పూర్తిగా అలా ఆ శక్తి క్షేత్రం అంతా ఆ జాగాలోనే ఎందుకు ఎంచుకున్నాడు?
హ్మ్.
ఆ జాగాలో అద్భుతమైనటువంటి ఒక శక్తి ఒక సహస్రలాగా కనిపిస్తుంది మేడం, ఒక పువ్వులాగా కనిపిస్తుంది.
ఓకే.
ఆ పువ్వులో ఈయన యొక్క దివ్య కాంతి వైలెట్ అండ్ ఎల్లో ఈ రెండు కలర్స్తో దానిపైన కూర్చున్నట్టు నాకు ఫీల్ అయ్యా, ఆనందానుభూతి పొందా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత ఆనందమైందంటే ఎప్పుడన్నా కానీ అక్కడ కూర్చున్నా కూడా ఇది. కానీ ఇప్పుడు మా 41 డేస్ ధ్యానం క్లాసులు పెడుతున్నారు కదా, ఇప్పుడు ఒక సెక్షన్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ బర్త్డే సారు నిర్వాణం టయానికి కూడా మనకు 41 డేస్ క్లాస్ పెడుతున్నాం కదా. నాకు మాస్టర్స్ ఇచ్చిన మెసేజ్ ఏంటంటే ఒక్కటే, నేను ఇప్పుడు క్లాస్ జూమ్లో క్లాసులు చెప్పినా అలాగే చెప్తున్నాను, ఎవరికైనా చెప్పినా అలాగే చెప్తున్నాను. కాబట్టి 5 to 8 మనం ఇంట్లో ఉంటామో ఎక్కడుంటామో తెలియదు, ఎనర్జీస్ మాత్రం అక్కడికి వెళ్ళాలి.
Early morning 5 to 8.
early morning మనకు పొద్దున్నే 5 to 8 ఎనర్జీస్ అనేటివి అక్కడికి వెళ్ళాలి.
హ్మ్.
ఇది మాస్టర్స్ యొక్క సందేశం. కాబట్టి ఆల్రెడీ ఇక్కడ జరుగుతుంది వరకు మీకు కనిపించడం లేదు, కానీ నేను ఫిల్టర్ చేస్తున్నాను అంటున్నారు ఆయన.
ఓకే.
ఫిల్టర్ చేస్తున్నాను, గమనించండి. అంటే మీరు ఇక్కడ ఏది ఫీల్ కావద్దండి, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని ఏ ఫీల్ కావద్దండి.
హ్మ్. ఓకే.
అన్నీ జరుగుతాయి, అద్భుతంగా జరుగుతుంది.
హ్మ్.
ముందు ముందుకు ఇది ఎంతో యోగులందరూ కూడా ఇక్కడ మనందరికి సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే నక్షత్రమిత్రులు అంటే నేను ఒకప్పుడు అనుకున్న నక్షత్రమిత్రులు సుందర చైతన్య స్వామి యొక్క లోకానికి వెళ్ళినప్పుడు నక్షత్రమిత్రుల యొక్క వాళ్ళు ఇచ్చిన జవాబులు వాళ్ళంతా వచ్చి నాకు ఒక స్టావ్ పేపర్లో అందరు కనెక్ట్ కావడము, అది మళ్ళీ పత్రిక చూసి నీకు ప్రతి ఒక్క యాస్ట్రల్ మాస్టర్ నీకు సపోర్ట్ ఉంటారు, నువ్వు ఎక్కడికి పోయినా వైభవంగా పైలోకాల్లో నీకు అందరూ ఓకే చెప్తారంటే ఏమో అనుకున్నా. మన పుస్తకం రాసినప్పుడు వాళ్ళందరూ వచ్చి పలానా దానికి ఇది పలానా దానికి అని అంతా చెప్పడం జరిగింది. కాబట్టి మనందరికీ కూడా ఇక్కడ మీరందరూ కూడా మామూలు వాళ్ళు కాదు, అందుకే ప్రతి ఒక్కరు కూడా దైవంతో నిండారు అంటున్నారు. కానీ ఒక్కొక్కరికి ఒక లోకం ఉంది, ఒక్కొక్క కాంతులు ఉన్నాయి, వాళ్ళందరూ పర్పస్తోనే వచ్చారు. ఇంకా ఇక్కడ ఎట్లాగా ఉంటుందంటే మనందరు మామూలుగా బయట వాళ్లకు వీళ్ళు ధ్యానం చేస్తారు, వీళ్ళ కష్టాలు ఉన్నాయి, వీళ్ళు ఇలా ఉన్నారనే ఆలోచనలన్నీ ఉన్న వాళ్ళకి కూడా నేను ఒక సమాధానం చెప్తున్నాను. అది ఫిజికల్ బాడీని ఇంకా గట్టిగా తయారు చేయడానికే, కానీ ఆత్మపరంగా మన ఆత్మ ఎప్పుడూ కూడా మనకు సపోర్ట్గా ఉంది. మన పూర్ణ కాంతులన్నీ కూడా మనకు అన్ని రకాలుగా మనకు సపోర్ట్ ఉన్నారు. ప్లస్ ఇంకా కొంతమంది అన్నారు, ఈ టైంలో మీరు అందరూ కూడా రావచ్చు కదా, కొంతమంది సపోర్ట్ ఇవ్వచ్చు కదా మాకు ఇంకా ఇక్కడ ధన సహాయము ఇది అంటే
శక్తి స్థల నిర్మాణం కోసం. సో మీరు అడిగారనమాట.
అడిగాను.
ఓకే.
శక్తి స్థల నిర్మాణం కోసం నేను అడిగాను, ఇప్పుడు మాకు కావాలి డబ్బులు, నా తపన అది. అప్పటి నుంచి ఎప్పుడైతే నేను పుస్తకం రాస్తూ ఉన్నానో 1.5 సంవత్సరం నుంచి నాకు అదే తపనే, అది అక్కడ వరకు కావాలి, నాకు ఏది ఇప్పుడు ఆలోచన లేదు. ఇప్పుడు అక్కడ ధ్యానం చేస్తే కూడా అదే కోరుకుంటున్నాను, నాకు అక్కడ వర్క్ జరగాలి, అది అద్భుతంగా రావాలి, అదే దైవత్వంతో నిండినటువంటి ఎనర్జీతో నిండి ఉంది కాబట్టి దానికి పవర్స్ అనేవాళ్ళు కావాలి. ఆ పవర్స్ ఎవరున్నారు, ఎలా వస్తారు, వాళ్ళు కావాలి మాకు. అలా అని నేను కోరినప్పుడు వాళ్ళు ఇలా చెప్పారు, యాస్ట్రల్ మాస్టర్స్, మేము రావాలంటే మళ్ళీ టైం పడుతుంది కాబట్టి మిమ్మల్నే మేము ఉపయోగించుకుంటాము, మీ ద్వారానే ఆ పనులు జరుగుతాయి, కాబట్టి మీరందరూ 5 to 8 ఖచ్చితంగా ఎక్కడన్నా ఉండండి, మీరు ధ్యానం చేసి మీ ఎనర్జీస్ అన్నీ కూడా ఒక ఇటుకల్లాగా అక్కడ పొందపరచాలి.
ఓకే. ఓకే.
ఇది ఓకే, మీరు చెప్పింది నాకు ఓకే అన్న, మీరు చెప్పింది నాకు ఓకే, కానీ ఫిజికల్
మీకు మెసేజ్ వచ్చింది ఖచ్చితంగా ఇది జరగాలి అనేది.
అని అట్లాగా నేను అదే చెప్తున్నా మీకు.
ఓకే.
అయ్యో మా దగ్గర ఆర్థిక ఇబ్బంది ఉంది అనుకుంటున్నారా, మీ ఎనర్జీని అక్కడికి పంపిండి, వేల
అంటే ఎవరు ఏ విధంగా సహాయం కావాలనుకుంటే ఆ విధమైన సహాయం చేయొచ్చు.
ఆ విధంగా సహాయం చేయొచ్చు, కానీ ఖచ్చితంగా మీ ఎనర్జీస్ని అక్కడికి పంపాలి. అవే సపోర్ట్ ఇక్కడ మాకు యాస్ట్రల్ మాస్టర్స్ ఇచ్చిన మెసేజ్ అదే సపోర్ట్ మాకు.
ఓకే.
కాబట్టి మీ అందరి సపోర్ట్ వల్ల మేము అక్కడ ఆ స్కెచ్ అనేది బాగా పూర్తిగా నిర్మాణం నిర్మించబడుతుంది. దానికి వీళ్ళు కూడా ఎవరంటే విశ్వకర్మ యొక్క నిపూర్ణంలో ఆయన అక్కడంతా జరిగిందంట, యాస్ట్రల్గా పైన అయిపోయింది. అయితే దానికి ఇంకా ప్రాణశక్తి అంటే ఫిజికల్గా అని అనుకుంటాం కదా, కాదు, ఆత్మశక్తి అనేది దాంట్లో ఇంకా కనెక్ట్ కావాలంట.
ఓకే.
దానికోసము ఇప్పుడు మనందరినీ వాళ్ళు ఒక గ్రూప్గా చేసి రకరకాలుగా ప్రచారాలు. శాకాహారం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మాంసాహారం అనేది చాలా జీవిత 84 లక్షల వేల జన్మలు ఎత్తి మనం అన్ని జన్మలు తీసుకొని వాటినే మళ్ళీ మనం భక్షిస్తున్నామంటే మనలో ఉన్న దానుడు మేలుకున్నాడా, మానవుడు మేలుకున్నాడా, దైవత్వమా ఏది అనేది క్వశ్చన్ వేసుకొని మనకు మనమే విమర్శించుకొని ఓన్లీ బ్రీత్ అబ్జర్వేషన్ అంటారు. దీనికి ఉన్నటువంటి వేల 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 జ్ఞానాన్ని మనం పుణికి పుచ్చుకుంటున్నాం. కాబట్టి అలాంటి స్థితిని పొందుతున్నామంటే మనందరం కూడా చాలా తపన, ఒక కృషి ఇవన్నీ కూడా మనకు కావాలి. కాబట్టి ఆ తాపత్రంతోనే మనం ఇంట్లో పడుకోలేకపోతున్నాం, కూర్చోలేకపోతున్నాం. వర్క్ పైన మనకి ఎప్పుడు ఇంట్రెస్ట్, ఎలా చేయాలి, ఎలా చేయాలి. అప్పట్లో సార్ అనేవారు యూత్ కావాలని. యూత్ కావాలంటే ఏంటి ఈయనకి వయసులో వాళ్ళు కనపడరా, ముసలి వాళ్ళు కనపడరా, వయసులో వాళ్ళే కావాలంటే నేను ఇప్పుడు అది రాస్తూ ఉన్నప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే మాకు శరీరపరంగా సహకరించదు. మీరు ఇప్పుడు మీ యూత్ కావచ్చు, మీరు రాత్రి 1 గంట 2 గంటలైనా కూడా మీరు వర్క్ చేస్తున్నారు, అంతే ఎనర్జీస్ని సంపాదించుకుంటున్నారు.
పని సేవ చేయొచ్చు.
దానికంతా నేను ఇంకొక క్వశ్చన్ వేసిన యాస్ట్రల్ మాస్టర్స్ని, సరే మీరు అంటున్నారు కదా, మరి కొంతమంది ఎప్పుడూ ధ్యానమే చేస్తుంటారు, మాకు అనుభవం రాదంటే ఆ ఎనర్జీస్ అంతా మేము ఉపయోగించుకుంటాం, దాని గురించి మీరు ఆలోచించొద్దండి అన్నారు.
ఓకే.
అన్న తర్వాత చాలా హ్యాపీ అయిపోయింది నాకు, అరే ఇట్లా కూడా ఉంటుందని. దానికి నేను కూడా అది ఆ టెక్నిక్ కూడా నేను నేర్చుకున్నాను, ఎలా ఉపయోగించుకోవాలి, ఆ టెక్నిక్ ఎలా తీసుకోవాలి, ఆ ఎనర్జీని ఎలా మనం పొందపరచాలి అనేది కూడా నేర్చుకున్నాం.
ఓకే మేడం, మరి ఇప్పుడు పత్రిజీ శక్తి స్థల్ దగ్గర 41 డేస్ మెడిటేషన్ కూడా పెట్టారు కదా, సో దాని గురించి మీ మాటల్లో.
ఇది మాస్టర్స్ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ బంధంలో ఉన్నా ఆ క్షణం వాటినన్నిటినీ పక్కన పెట్టి 5 to 8 మీ మనసు ఆనంద తరంగాలతో, జ్ఞాన తరంగాలతో ఉరుగినప్పుడే ఆ యొక్క ఎనర్జీస్ అక్కడికి వెళ్తాయి. కాబట్టి అరే మేము రాలేకపోతున్నామే, మేము చేయలేకపోతున్నామనే ఆలోచనలు వద్దు. కాబట్టి మీరందరూ తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మనందరికి కూడా బాగా అసలు ఎప్పుడైతే వాకిన్ మాస్టర్స్ మనలో ఎంటర్ అయిపోతారో, అది కూడా నేను పుస్తకంలో రాశాను. వాళ్ళు మనల్ని ఊరికే ఉంచరు, 3 నుంచి 2 నుంచి లేపుతారు, ధ్యానాన్ని కూర్చోబెడతారు, రకరకాల మెసేజ్లు ఇస్తారు. ఇప్పుడు ఫిల్టర్ జరుగుతుందండి. మొన్న 41 డేస్లో 41 మనము పెట్టాం కదా, ఇప్పుడు జరిగిన దాంట్లో ఆ బండలకంతా బ్లాక్ ఎనర్జీ కనపడిస్తుంది, దుమ్ము. ఆ దుమ్మునంతా క్లీన్ చేయడం కనిపించింది. నిన్న మళ్ళీ దాని మీద వాన పడుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు సారి యొక్క ఆ జాగా అంతా కూడా మూలాధారం క్లీన్ అయింది, స్వాధిష్టాన చక్ర ఇప్పుడు జరుగుతుంది. అంటే ఆ చక్రాస్ అనేటివి కూడా అక్కడ కూడా పనిచేస్తాయట.
ఓకే.
అలా జరుగుతూ ఉంది. అది నేను వెళ్ళి ఆడ నేను కూర్చుంటున్నాను 5 to 8 లేకున్నా కూడా 7 వరకు కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చి కూర్చోవడము ఇవన్నీ చేస్తాను.
Okay.
ఈ క్షణంలో ఇక్కడ నేను మన కడతాల్లో ఈ శక్తి క్షేత్రం దగ్గరగా విల్లాల్లో నేను ఉండడం నాకు చాలా అసలు కోట్ల ఆస్తి నా దగ్గర ఉంది. నా తండ్రి నాకు ఇంత ఇచ్చాడా, దీన్ని నేను ఎలా ఉపయోగించుకోవాలి? కాబట్టి ఆ ఉపయోగించుకునే విధానమే ప్రతి ఒక్కరు ధ్యానం చేసేదాన్ని, ఆ ఎనర్జీని అంతా ఎలా స్ప్రెడ్ చేయాలి, ఎలా తీసుకురావాలి. ఇప్పుడు ఈ కుబేరుని యొక్క ఎనర్జీతో కనెక్ట్ కావాలన్నమాట అందరూ.
ఓకే. సో నెక్స్ట్ మేడం, మీరు ఇప్పుడు స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్కి ఏదైతే సింబల్ ఉందో ఒక లోటస్లో పత్రిజీ కూర్చోవడం, మీరు అది అంతకు ముందే శక్తి స్థల దగ్గర ధ్యానం చేస్తున్నప్పుడు మీకు ఆ విజన్ కనబడింది.
అవును.
సో ఒకేసారి ఇది ఈ ప్లాన్ జరిగినప్పుడు మీకు ఏ అనుభూతి కలిగింది?
తెలియని ఒక రోమరోమంలో సెల్లులు ఇలా వెలుగులు వచ్చాయి మేడం. ఆ సెల్లులు అలా వెలుగు రావడము నేను అన్నా, మీరు నాకు ఈ ఎల్టోఫర్ గ్రహాంతరవాసులు నాకు ఈ వర్క్ ఇచ్చారు కదా మీరు, అయితే నేను ఎలా చేయాలంటే ఏం లేదు, నువ్వు ఊరికే కూర్చో, నువ్వు కూర్చో, ఎలా జరుగుతాయో చూడు అన్నారు. అలా జరుగుతూ ఉన్నాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. నా పర్పస్ అంతా కూడా ఆ లోటస్లో నా తండ్రి కూర్చొని యోగ స్థితిలో ఉంటే మనందరం అక్కడ ఒక ఇటుకల్లాగా ఉండి ధన మన సహాయం అనేది మామూలుగా ఈ క్షణానికే వస్తుంది. కానీ మనం ఒక ఎనర్జీతో అక్కడ ఇటుకగా కావడం అనేది తరతరాలుగా మనం గురువు యొక్క పరంపరలో మన జ్ఞానాన్ని పంచుకుంటూ పెంచుకుంటూ ముందుకు వెళ్తాము. అరే నేను ఇక్కడే ఉండాలనే ఆలోచన మాత్రం ఎవరికి వద్దు. కానీ గురువు ఏ క్షణంలో ఎవరికి అంటే గురువు అనేవాడు ప్రతి ఒక్కరికి ఉంటాడు. శ్వాసే గురువు అని పత్రిక అనిండొచ్చు. కానీ మనల్ని ఒక గురువు వేరే లేరు అంటే మనం ఆయన పైన ఆధారపడతాం. శ్వాసే గురువు అన్నప్పుడు ఇప్పుడు మనకు భయం చుట్టుకుంది. ఎందుకంటే మన పాత్ర ఎలా ఉండాలి, మనం చెప్పే ప్రతి మాట గురువుగారు ఒక మాట అంటారండి, మనం ఏం చెప్పినా కూడా ఓకే ఓకే అంటాడు. పక్కన వాళ్ళు అంటారు ఏం సార్ మీరు వాళ్ళు ఏది చెప్పినా అంటే వాడు అనుభవిస్తాడు, మీకెందుకు అది. అలాగా ఇప్పుడు మనం మన దారి ఎలా ఉండాలంటే ఇంతకుముందు ఊరికే ఫస్ట్ ధ్యానం చేయడం ఒక ఎత్తు అయితే మనల్ని మనం తీర్చుకోవడము ఫిజికల్ బాడీ పరంగా, ఇక్కడ మనల్ని చూస్తే ఎదుటివాడు ఒక పాత్రకు న్యాయం జరగాలి అంటే గురుస్థానం అనేది ఊరికే రాదు. ఏదో డాంబికాలు చేస్తే దాంట్లో చేస్తే ప్రేమతత్వంతో రావాలి. ఆ ప్రేమ కోసమై ఈ శక్తి తరంగాలన్నీ ఇక్కడ నిండుతున్నాయి. దానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి దానికి వెయిటింగ్ అనేది మనం చేస్తున్నాము. ఈ అవకాశం అనేది చాలా అద్భుతం.
సో మరి మనకి సారు పత్రిజీ ఏం చెప్తారు, స్టాచ్యూ అంటే మూర్తి పూజ అనేది లేదు మన దాంట్లో.
మంచి క్వశ్చన్.
మరి సారు విగ్రహం పెడుతున్నారు అన్నప్పుడు మీకు ఏమనిపించింది?
ఆ సారు విగ్రహం పెడుతున్నంటే అదేరా నీ రూపము, ఆ రూపం అంటే కదలని మెదలక ఒక చలనం లేని స్థితిలో ఉన్న నీవు ఈ కదలికలు అనేది నేర్చుకున్నావు కాబట్టి ఆ యొక్క సంచలనం అనేది నీలోనే జరగాలి. ఇక్కడ ఈ విగ్రహాలు అనేటివి మామూలుగా ఉన్న వాళ్ళకి ముందే పిరమిడ్ వాళ్ళకి దేవుడు లేడు ఏమీ లేదనే ఆలోచనలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు కూడా ధ్యానమే కాదు దేవుళ్ళని కూడా ఇది చేస్తారంటే దైవత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు మనకంతా ఫ్రెండ్స్లా ఉన్నారు. వాళ్ళంతా ఎంత సపోర్ట్ ఉన్నారు తెలుసా, అందరు సపోర్ట్ ఉన్నారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు నెక్స్ట్ పుస్తకంలో కూడా వాళ్ళు మళ్ళీ నాకు సహకరిస్తున్నారు. అంటే ఆ విగ్రహం అనేది మన యొక్క కొన్ని మూల చైతన్యాల శక్తితో మనమంతా రాతి జన్మలో ఉన్నటువంటి విగ్రహము. అయితే ఈరోజు మనలో ఉన్న ఈ బాడీలో ఈ పంచభూతాలతో ఉన్నటువంటి ఈ యొక్క స్థిరత్వానికి ఒక నిదర్శనం అది. అంతేకాని పూజలు చేయమని కాదు, అక్కడ ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక జీవితానికి ఆ దైవత్వం అనేది ఉంటే అరే ఇక్కడ కూర్చొని ధ్యానం చేయాలి, ఇక్కడ ఇలా ఉండాలి. కొన్ని కొన్ని ఆయన చూసి కూడా విగ్రహాలు పెట్టించారు. అక్కడ ఆ జాగాలో అది పెట్టాలి, ఈ జాగాలో ఇది పెట్టాలని చెప్పారు. అయితే ఈ శక్తి క్షేత్రం అనేది ప్రతి చెట్టు, ప్రతి ఇల్లు, ప్రతి ఒక్క కణం కూడా, ప్రతి ఒక్క ఇసుక రేణువు కూడా ఎంత ఎనర్జీతో ఉన్నాయంటే చాలామంది నాకు వచ్చి చెప్తున్నారు కాబట్టి మా ఇంట్లోకి వస్తుంటారు. 11 నుంచి 1 గంట వరకు సత్సంగం జరుగుతూ ఉంటుంది. చాలామంది చెప్తారు, అమ్మ మేము చెప్పులు వేసుకోకుండా పాదరక్షలు లేకోకుండా తిరుగుతుంటే తెలియని స్పందన జరుగుతుంది. అంటే మనం ఇక్కడున్నా మనకు తెలియకపోవచ్చు, కానీ 10 మందికి తెలుస్తుంది కదా. అలా వాళ్ళు చెప్తూ ఉంటే ఎంత హ్యాపీనెస్. ఆ భూమాతను ఎలా ప్రేమించాలి, ఆ భూమాత నిదర్శనమే విగ్రహాలు, భూమాత యొక్క నిదర్శనానికే విగ్రహాలు. కాబట్టి ఆ విగ్రహం అనేది నువ్వు ఎప్పుడైతే నిగ్రహంగా ఉంటావో అప్పుడే అనుగ్రహం అనేది నీకు లభిస్తుంది. ఆ అనుగ్రహం కోసమే మనంతా ఓన్లీ బ్రీత్ అబ్జర్వేషన్. నిన్ను నీవు గమనించు, నీ యొక్క ఉన్నత స్థితికి నీవే నిచ్చెన కావాలి, నీవే వారధి కావాలి.
Okay madam, wonderful answer madam. So next చివరిగా మరి పత్రిజీ శక్తి స్థల నిర్మాణం పనులైనా, నిర్మాణం గురించైనా, ఆ పత్రిజీ గురించైనా మీరు ఏం చెప్తారు?
అనంతమైన విశ్వాత్మ నా దృష్టిలో నాకు రూపు నామము ఏదీ లేదు ఆయనలో. అంటే రూపంగానే నాకు కనిపించదు. ఆయన తల ఒక్క శివలింగంలాగా ఉంటుంది, నాకు అభిషేకిస్తున్నట్లు ఫీల్ అవుతుంటా. అంటే కాస్మిక్ ఎనర్జీ అనేది ఎలా పైన పడుతుందో మనకు తెలుసు కదా. ఆ గ్రూప్ మెడిటేషన్లో ఎలా ఎనర్జీస్ వస్తాయి ఇలా అంతా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క జగత్, ఈ జగత్తుకంతా కూడా మనకి ఈ భూమి మీద ఆ మహా ఆత్మ రావడం మనందరికీ మేల్కొల్పు. లేదంటే మనం అందరు కూడా త్రిశంక స్వర్గాల్లో ఉండేటటువంటి వాళ్లను ఈరోజు త్రిలోకాలు తిరిగి త్రిమూర్తులు మీరే అని తెలియజేసేటటువంటి గురు జ్ఞానాన్ని మనకు అందించారు ఆయన.
సో మేడం మరి ఎంతో అద్భుతంగా పత్రి సార్ గురించి, పత్రిజీ శక్తి స్థలి యొక్క శక్తి గురించి, స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ని మీరు ముందే విజన్ చూడడము, చక్కటి విషయాలన్నీ మీ ద్వారా తెలుసుకున్నాం madam. Thank you, thank you so much.
Thank you, thank you masters. ప్రతి ఒక్కరు కూడా 5 to 8 ధ్యానం చేయాలి. వీలైతే ఇక్కడ వచ్చి శక్తి క్షేత్రంలో మీరు చేయొచ్చు, లేదంటే మీ యొక్క ఆలయాలు, మన ఇళ్ళన్నీ కూడా దేవాలయాలే కాబట్టి మన దేవాలయాల్లో మనం చేసినా కూడా మన ఇంటిలోనూ ఎనర్జీస్ వస్తాయి. ఆ ఎనర్జీస్తో పాటు మన యొక్క సోల్ సిస్టంలో కూడా మారి మనకు అన్ని రకాలుగా బాగుంటుంది. ప్లస్ ఆ ఎనర్జీని ఒక ఇటుగా ఇక్కడికి వచ్చి మీరే గమనించగలుగుతారు, ఒక ఇటుక అవుతారు. ఇది సత్యం. పత్రి గారి మాట ఎప్పుడు కూడా వెనుకంజ వేసే స్థితే ఉండదు. అలాంటి గురు పరంపరలో మనం ఉండిపోవడానికి ప్రతి ఒక్కరు కూడా 5 to 8 ధ్యానం చేయాలి. తన మన ధన ఈ మూడులో మీకు ఏది ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ప్రతిదానికి ఇలా అడుగుతున్నారనే ఆలోచన వద్దు. మీ ఇన్నర్ చెప్పితేనే మీరు చేయండి. మీ ఇన్నర్కి ఏది ఇష్టము అంటే మనం ఏదో చేస్తే ఏదో వస్తుంది. ఏ రోజు కూడా పత్రి గారు ఒక 10 పైసలు తీసుకునింది లేదు, 10 పైసలు ఇచ్చింది లేదు. కానీ జ్ఞానపరంగా మనకు వేల కోట్ల ఆస్తులు ఇచ్చాడు. ఆ కోట్ల ఆస్తిని మనం ఎలా ఎంచుకో, ఈరోజు మనం ఒక 100 రూపాయలు ఇచ్చినామంటే మనకు 1000 రూపాయలు వస్తుంది, కోటి రూపాయలు వస్తుంది. ఇలా అదంతా వద్దండి. నాకు తెలిసింది ఏంటంటే మనం చెట్టు కింద కూర్చున్న ఆనందంగా సోల్ సిస్టంలో ఆనందంగా ఉండాలి. ఆ స్థితికి రావడానికి మనకు కోట్లు అవసరం లేదు. అట్లాగని కోట్లు లేకుంటే ఇక్కడ పని జరగదు. భూమి మీద ఉన్నాం కాబట్టి మనకు డబ్బు అవసరం. ఆ డబ్బు మనం ఎలా సంపాదించాలి కాదు, ఒక సత్య మార్గంలో పయనిస్తూ మనను మనం తీర్చిదిద్దుకుంటూ ఎప్పుడైతే మనం ఈ వర్కుకు పూర్తిగా ఇన్వాల్వ్ అవుతామో ఖచ్చితంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరిలో ఉన్న దైవత్వం కూడా ఒక ఇటుకగా మారే తీరుతుంది.
సో విన్నారు కదండి, patriji shaktisthal statue of meditation గురించి మేడం మాటల్లో ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఆ టైంలో ధ్యానం చేయాలని కూడా మేడం చెప్పారు. మరొక పత్రిజీ శక్తిస్థల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.